గంగాదేవో
పనులేవయ్యా నా మామా, అయ్యో నా మేన మామా.
నన్ను నాకు
మామయ్య,
అమ్మా కోడలా,
నీ భగవతీ పాదములకు 10,000 వందనము మామయ్య.
అమ్మా కోడలా, ఆయురారోగ్య భాగ్యము అమర కలిగి, ఆయురారోగ్య భాగ్యము అమర కలిగి. పుత్ర పవిత్ర కొందరు కలిగే
మామయ్య,
అమ్మా కోడలా,
మహాభాగ్యము మామయ్య.
అమ్మా కోడలా,
మామయ్య,
ఈ పాగేటికి వచ్చాము కదా, ఈ పాగేట వచ్చేది ఓలుగొండ పట్టణం.
అక్కడ పద్ధతి నీకు తెలియవు. నేను చెప్పినట్టు నడుచుకున్నావనుకో నీకెలాంటి కష్టము రాదు. 6 మంది కోడలు ఒక రీతిగా, నేను ఒక్కదాన్ని ఒక రీతిగా చూసుకుంటాను. 7 దాని మీద 7 మంది తాలికలు పెట్టేటప్పుడు నేను ఊపిస్తాను. నా మాట వినకపోయావనుకో అష్టకష్టాలు తెలిసిందా?
అలాగే మామయ్య, మీ పెద్ద మాట చెప్పినట్టు వింటాను మామయ్య.
శభాష్. పెద్దల మాట తండ్రినైనా నేనే, మామనైనా నేనే, పెట్టేది నేనే, కొట్టేది నేనే. కాబట్టి నా మాట విన్నావనుకో అష్టైశ్వర్య భాగ్యములు అనుభవిస్తావు. నా మాట వినకపోయావనుకో అష్టకష్టాలు అనుభవిస్తావు. తెలిసిందా?
అలాగే మామయ్య.
అతడు వినమమ్మా. అమ్మ చిన్న కోడాల చిలకల్లా కొల్లకే
అలాగే మామయ్య. అలాగే మామయ్య.
గోవిందాల రాజమ వాక్యము నీవమ్మరవదనే ఏవో దేవో వడ్డరగాలో బిడవగోడాల చూచేవో హర హరాయండో చూడగొలకమ్మ. అమ్మా కోడలా,
మామయ్య.
నీ నట్ట ఉన్న నామత్రమం చూసి
అవును మామయ్య.
ఈ ముందు అడ్డరేఖలు పెట్టి గోవింద నారాయణ వాక్యం మొదలై చెవు చెవు అని చెవులు పలకవలను.
అలాగే మామయ్య.
తెలిసిందా? చూడమ్మా, పేరు కలిగిన కులంలో పుట్టినాం. ఒకనాడు మనం నారాయణ దాసనామాలు కోసరాదు.
అవును మామయ్య.
మన కులదేవుడు ఆ పరమేశ్వరుడు. ఆ సర్వేశ్వరుని అడ్డరేఖలు పెట్టి శివ శివాన్ని చెవులు కోసినామంటే మనకి ఎంతో పేరుగా ఉంటుందమ్మా.
అలాగే మామయ్య, మీరు చెప్పినట్టు పలుకుతాను మామయ్య.
పలుకుతావు కదా, పలుకుతావు కదా. శివ శివ హర హర.
పలుకు.
గోవింద నారాయణ శ్రీనివాస వెంకటేశ.
కోడలా, నేను చెప్పేదేమి, నువ్వు పలికేదేమి?
బావయ్య.
ఒకటే రెండు అన్నారు పెద్దలు, ఇద్దరు చెప్తున్నారు.